Vikarabad జిల్లా తాండూరు మండలంలోని కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సంగెం కలాన్కు చెందిన మొగులప్ప అనే రైతు గల్లంతయ్యాడు. వ్యవసాయ పనుల నిమిత్తం వాగు అవతల ఉన్న తన పొలానికి వెళ్లాడు. తిరిగి ఇంటికి వస్తుండగా వాగు దాటే ప్రయత్నంలో మొగులప్ప వరద ఉధృతికి నీటిలో కొట్టుకుపోయాడు. మొగులప్ప మృతదేహాన్ని గ్రామస్తులు గుర్తించారు. మృతదేహం ఓ చెట్టుకు తగిలి నిలిచిపోయినట్లు గ్రామస్తులు గుర్తించారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సంగెం కలాన్కు చెందిన మొగులప్ప అనే రైతు గల్లంతయ్యాడు. వ్యవసాయ పనుల నిమిత్తం వాగు అవతల ఉన్న తన పొలానికి వెళ్లాడు. తిరిగి ఇంటికి వస్తుండగా వాగు దాటే ప్రయత్నంలో మొగులప్ప వరద ఉధృతికి నీటిలో కొట్టుకుపోయాడు. మొగులప్ప మృతదేహాన్ని గ్రామస్తులు గుర్తించారు. మృతదేహం ఓ చెట్టుకు తగిలి నిలిచిపోయినట్లు గ్రామస్తులు గుర్తించారు. మరి దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. Ratna,
Vikarabad జిల్లా తాండూరులో ఓ వ్యక్తి వరద ఉధృతికి ఆ, కొట్టుకుపోయినటువంటి ఘటనకు సంబంధించి కూడా ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది ఇప్పుడు విషాదాంతంగా మారింది. తాండూరు మండలం తెంగం కలంజెబ్బి వాగులో మొగులప్ప అనే రైతు నిన్న గల్లంతయ్యాడు. వరదల కారణంగా తను పొలం ముగి పొలం పనులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న రైతు వాగు దాటేటువంటి ప్రయత్నంలో వరద ఉధృతికి ఆ వాగులో కొట్టుకుపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న తర్వాత స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఫోన్ లో మాట్లాడారు. ఎమ్మెల్యే ఆదేశాలతో రంగంలోకి దిగిన Tandur sub collector Prasad, D S P Balakrishna Reddy ఘటనా స్థలానికి చేరుకుని రైతు ఆచూకీ కోసం సహాయక చర్యలను కూడా పర్యవేక్షించడం జరిగింది. కానీ నిన్నంతా కూడా ఆ సహాయక చర్యలకు సంబంధించి కూడా అతను ఒక ఆచూకీ అనేది దొరకలేదు. వర్షం అనేది ఎక్కువగా ఉన్న కారణంగా బాగా వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో కొంత అక్కడ సహాయక చర్యలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తింది. అయితే రాత్రి తొమ్మిది గంటలైనా సరే ఆచూకీ లభించకపోవడంతో వైపున కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. కానీ ఇవాళ ఆ తాండూరు మండలం సంగం కలాన్ దిద్దివాగులో గల్లంతైన మొగులప్ప మృతదేహం ఒక్కసారిగా అతను మృతి చెంది కూడా కనిపించాడు. ఆ మృతదేహం ఎట్టకేలకు గ్రామస్తులు కనుగొన్నారు. మృతదేహం ఓ చెట్టుకు తగిలి ఉండటంతో అతన్ని గుర్తించడం జరిగింది. తీరా వెళ్లి చూసిన తర్వాత అది మొగులప్ప మృతదేహంగానే ఐడెంటిఫై చేశారు.
right
దీంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. విషాదంగా మారినటువంటి పరిస్థితి కనిపించింది.
right thank you Ratnakumar.